Hi friends, welcome to Kavitha Sushanth blogs. ఈరోజు వచ్చేసి నేను ఓట్స్ పాయసం అండి. వెయిట్ లాస్ అవ్వడానికి, హెల్తీగా చేసుకోవడానికి ఎలా చేయాలో నేనైతే చూపిస్తాను, ఓకేనా? కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన అందరికీ thanks అండి. ఓకే, ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏందో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ముందుగా అయితే హాఫ్ లీటర్ పాలు అయితే నేను మసలు పెట్టుకుంటున్నాను. తర్వాత నెక్స్ట్ ఈ గ్లాస్తోని ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ బెల్లం వేసి హాఫ్ గ్లాస్ వాటర్ వేసి ఇలా బెల్లం కరగబెట్టుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ ఓట్స్. ఈ ఓట్స్ అయితే చాలా హెల్దీ అండి మనకు. అలాగే ఇలాచి ఒక ఫోర్ ఫైవ్ తీసుకొని ఇలా నల్లగొట్టి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది మసులుతున్న పాలలో వేసేస్తున్నాను నేను, ఓకేనా? చూడండి, మల్టీగ్రెయిన్ ఓట్స్ అనమాట ఇవైతే. ఇందులో ఇందులో మనకు చూడండి ఇక్కడ ఏవేవి అవుతున్నాయో అవన్నీ ఉన్నాయి మనకు, ఓకేనా? ఇప్పుడు ఇది పాలు మసులుతున్నాయి కదా, నేను పాల గ్లాసు ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ వేసుకుంటున్నాను. చూడండి, రెండు గ్లాసులు ఓట్స్ వేసుకున్నాను. చూడండి, మనకు పైన సీడ్స్ అన్నీ అవుపిస్తున్నాయి కదా, ఇవి పాలలో కొంచెం మెల్ట్ అవ్వాలి, అంటే కొంచెం ఉడకాలి. ఉడికినాక తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం. బెల్లంతో చేస్తే హెల్దీ అనేసి నేను బెల్లంతో చేస్తున్నానండి. కావాలంటే మీరు షుగర్తో కూడా చేసుకోవచ్చు. షుగర్తో అయితే ఇలా పాలు మసులుతున్నాయి కదా, మనం ఓట్స్ చేసిన తర్వాత కూడా అప్పుడు ఇందులో షుగర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచుకుంటే స్టవ్ బంద్ చేస్తే సరిపోతుంది. కానీ బెల్లం వేసినాక కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది, ఓకేనా? ఇది ఫస్ట్ ఓట్స్ అయితే మనకు పూర్తిగా ఉడకాలండి. చూడండి, ఇంకొక టూ మినిట్స్ ఉండనిద్దాం. చూడండి, మనకు ఓట్స్ అయితే పూర్తిగా ఉడికినాయి. ఇప్పుడు మనం ఇది పాలు అయితే తీసి పక్కన పెట్టేసుకుందాం, ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ బెల్లము. ఓన్లీ ఈ బెల్లం కరిగితే మనకు సరిపోతుందండి. పాకం అలాంటివి ఏం అవసరం లేదు, మనకు బెల్లం కరగాలి జస్ట్ అంతే. చూడండి, బెల్లం కూడా కరిగిపోయింది, ఓకేనా? ఇప్పుడు ఇది కూడా నేను దించేస్తున్నాను. ఇప్పుడు ఈ బెల్లం సిరప్ అండ్ పాలు మనకు రెండు చల్లగా మొత్తం పూర్తిగా చల్లారాలి. తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం. చూడండి, పాలు చల్లారిన మనకు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే మనం ఇలానే తినేయచ్చండి, ఓకేనా?
బెల్లం సిరప్ వేసినా పర్లేదు, షుగర్ కన్నా బెల్లం బెటరే కాబట్టి. కానీ అస్సలు స్వీట్ లేకుండా తినాలనుకుంటే ఇలానే తినేయచ్చు. ఒకవేళ షుగర్ వద్దు అనుకుంటే బెల్లం ఇలా కరగబెట్టుకొని దీంట్లో వేసుకొని కూడా తినొచ్చు. హెల్దీ కదా, మనకు వెయిట్ లాస్ కూడా అవుతుండొచ్చు, కానీ షుగర్ కన్నా బెల్లం బెటరే కదా, హెల్దీ. ఓకేనా, హెల్దీ రెసిపీ ఇది. ఒకవేళ వెయిట్ లాస్ అయితే మాత్రం ఇలానే తినేయచ్చు. ఓకే, ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిందండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కరగబెట్టుకున్న బెల్లం పా ఉంది కదా, ఇది సిరప్, ఇదంతా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఏదన్నా నలకలు ఉన్నాయి అనిపిస్తే మీరైతే ఉడవేసుకోండి, నాకైతే ఏం లేవు కాబట్టి నేనైతే ఏం ఉడవేయలేదు. ఓకేనా, చూడండి ఇదంతా ఒకసారి ఇలా బాగా అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చూడండి ఇదంతా కలిసేటట్టు కలుపుకున్నాను. చూడండి ఓట్స్ హెల్దీ హెల్దీ ఓట్స్ పాయసం అయితే మనకు రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇది మాత్రం తప్పకుండా ట్రై చేయండి. చూడండి మనకు ఇవేమంటారంటే అల అలసంద సీడ్స్ అండి ఇవన్నీ. చూడండి మనకు ఎలా ఒప్పిస్తున్నాయో. హెల్దీ ఫుడ్ కంపల్సరీ ట్రై చేయొచ్చు. ఓకేనా, బాయ్.